ఈ చలికాలంలో మనకి జ్వరం వచ్చినా లేదా జలుబు చేసినా నాలుకకి ఏది రుచించదు. అలాంటప్పుడు మిరియాలు మరియు టమాటాలతో చేసిన ఈ ఉసిరికాయ రసం ట్రై చేయండి, వా అంటారు అంతే. హాయ్ అండి అందరికీ, welcome to Naludu diaries. ఈరోజు మనం ఉసిరికాయలతో రసం చేద్దాం. ఎలా చేయాలో మీకు ఫుల్ వీడియో చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక మీడియం సైజు దాక తీసుకోవాలి. దాంట్లో సరిపడినన్ని వాటర్ పోసేసుకోవాలి. ముందుగా ఒక నాలుగు ఉసిరికాయలు తీసుకోవాలి. ఉసిరికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అందులో పెద్ద సైజు గింజ ఉంటుంది, జాగ్రత్తగా హ్యాండ్కి తగలకుండా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఉసిరికాయల్ని మనం నీళ్ళల్లో వేసుకుని మరిగించుకోవాలి. నెక్స్ట్ మనం బాగా ముగ్గిపోయిన టమాటాలు తీసుకుని వాటి ముచ్చుకలు తీసేసుకుని నిలువుగా ఒక ఘాటు, అడ్డంగా ఒక ఘాటు పెట్టేసుకోవాలి. వేసుకుని మనం ఏవైతే ఉసిరికాయలు మరిగిస్తున్నామో అదే నీళ్ళల్లో వేసుకోవాలి. మనకి నీళ్లు సరిపోకపోతే కొద్దిగా క్వాంటిటీ ఆఫ్ వాటర్ మనం యాడ్ చేసుకోవచ్చు. మనం చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి, చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం తర్వాత కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే చిటికెడు చింతపండు కూడా వేసుకోవాలి. వేసేసుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. మనకి రసం మరిగేలోగా వాటికి కావాల్సినన్ని మసాలాలు మనం రెడీ చేసి పెట్టుకుందాం. ఒక అర చెంచాడు ధనియాలు, ఒక అర చెంచాడు జీలకర్ర, కొద్దిగా మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు. కారం తక్కువగా ఉంటాయి, ఒకవేళ కారం ఎక్కువ ఉంటే ఒక ఎండుమిరపకాయ తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక వెల్లుల్లిపాయ. మనం వేరొక స్టవ్ ఆన్ చేసేసుకుని మనం ఏవైతే మసాలాలను తీసుకున్నామో వాటిని వితౌట్ ఆయిల్ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, అంతే.
మనం ఫ్రై చేసుకున్నంతసేపు కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి, మనం ఆయిల్ వేయలేదు కాబట్టి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. మనం ఫ్రై చేసినంతసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. మనకు ఉసిరికాయలు కానీ టమాటాలు కానీ ఇంతవరకు మెత్తగా ఇంతవరకు ఉడికించుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఏమో మనం వేయించుకుని పెట్టుకున్న మసాలాని చక్కగా పౌడర్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మనకి ఓ మాదిరిగా పౌడర్ అయ్యే విధంగా కొట్టుకుంటే సరిపోతుంది ఈ విధంగా. నెక్స్ట్ మనం బాగా ఉడకబెట్టుకున్న టమాటాలని ఉసిరికాయలని స్మాష్ చేసేసుకోవాలి. మెత్తగా పేస్ట్ అయ్యే విధంగా స్మాష్ చేసేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. బాగా స్మాష్ చేసుకున్న తర్వాత మనకి పులుపు కానీ వగరు కానీ కొంచెం ఎక్కువ అనిపించినట్లయితే మనం సరిపడినన్ని వాటర్ వేసుకోవచ్చు. అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ మనం తిరిగి ఈ రసాన్ని మళ్ళీ మరిగించుకోవాలి. మనం ఏదైతే మసాలా పౌడర్ చేసి పెట్టుకున్నామో ఈ మసాలాని ఈ రసంలో వేసుకుని మరిగించుకోవాలి. మనం కావాలంటే ఆ రసంలోంచి పిప్పుని తీసేయాలంటే తీసేయచ్చు, లేదు అంటే ఆప్షనల్గా ఉంచుకోవచ్చండి. ఉంచుకుంటేనే బాగుంటుంది. ఆ ఉసిరికాయ ఫ్లేవరు, ఆ టమాటా ఫ్లేవర్ మనకు చాలా పర్టికులర్గా తెలుస్తుంది తిన్నప్పుడు. మనం ఆ మసాలా పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనం ఇప్పుడే చెక్ చేసుకుని కావాలంటే సాల్ట్ కానీ లేదా కొద్దిగా స్పైస్ కానీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. మనం మిరపపొడిని వేసాం కాబట్టి స్పైస్ యూజ్ చేసే అవసరం లేదు. నెక్స్ట్ మనం శుభ్రం చేసుకున్న కొత్తిమీర తీసుకుని దాన్ని సన్నగా కట్ చేసేసుకుని మనం ఏదైతే రసం మరిగించుకుంటున్నామో ఆ రసంలో వేసేసుకోవాలి.
పేస్ట్ చేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ట్యాంపరింగ్ చేసేసుకోవాలి. తాలింపు వేసుకోవడానికి ఒక నాన్ స్టిక్ చిన్న సైజు ప్యాన్ తీసుకోవాలి. కొద్దిగా నెయ్యిని తీసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి తీసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ధనియాలు, కొద్దిగా ఆవాలు, ఆప్షనల్గా ఒక నాలుగు మిరియాలు, ఒక్క ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక్క చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఓకే, ఈ రసాన్ని తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. ఉసిరికాయలు మళ్ళీ టమాటాలు మెత్తగా ఉడికి ఆ మసాలాలతో కలవడం వల్ల చక్కటి సువాసన వస్తుంది. మనం ఏం తిన్నా సరే రుచితో పాటు ఆరోగ్యం, ఆరోగ్యంతో పాటు రుచి కూడా ఉండాలి. పుల్ల పుల్లగా వగరు వగరుగా ఉండే ఈ ఉసిరికాయ రసం అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ అంతేకాకుండా మన రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. అండ్ అందరికీ రెసిపీ గురించి తెలుస్తుంది. ఎప్పుడైనా మన వీడియో చూసినప్పుడు తప్పకుండా కామెంట్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. మనం ఇంకా ఆలస్యం చేయకుండా రుచి చూసేద్దాం ఎలా ఉందో ఈ అదిరిపోయే ఉసిరికాయ రసం. చాలా చాలా బాగుందండి ఈ రెసిపీ. వేడి వేడి అన్నంలో వేడి వేడి రసాన్ని వేసుకుని తింటే స్వర్గంలో తేలినట్టు ఉంటుంది అంతే.